అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా సిరివెళ్ల మండల పరిధిలోని కోటపాడు గ్రామ శివారులో ఈ నెల తొమ్మిదవ తేదీన ఓ మృతదేహం ఉందని గ్రామస్తులు పోలీసు వారికి సమాచారం ఇవ్వగా పోలీసులు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. అయితే అది అనుమానాస్పద మృతి కాదని అక్రమ సంబంధం వల్ల జరిగిన హత్య అని పోలీసులు తెలుసుకుని నిందితుల్ని పట్టుకుందామనుకునే లోపు వారే స్వయంగా మండల వీఆర్ఓ వద్ద మేమే హత్య చేశామంటూ లొంగిపోయారు. ఈ హత్యకు గల కారణాలు allagaddadsp Venkatramaiah Sirivella police station నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెల్లడించారు.
సిరివెల్ల మండలము కోట కోటపాడు గ్రామంలో సరస్వతి అని చెప్పేసి అని ఆమె వయసు సుమారు నలభై తొమ్మిది సంవత్సరాలు ఉంటాయి. ఈమె యాక్చువల్గా తన పుట్టినిల్లు యాలూరు అయితే ఒక తొమ్మిది సంవత్సరాల క్రితము ఆమె భర్త లక్ష్మీనరసింహుడు చనిపోయిన తర్వాత ఆమె కోటపాడు గ్రామంలోనే కాపురం ఉంటుంది. అయితే ఆమె భర్త చనిపోయినప్పటి నుంచి తన సొంత ఊరికే చెందిన కోటపాడు గ్రామానికి చెందిన పుటిక బాలమద్దిలేటి అని చెప్పేసి అనే వ్యక్తి, అతనికి సుమారు యాభై సంవత్సరాలు ఉంటాయి. ఈ యాభై సంవత్సరాలు ఉన్న వ్యక్తితో వైవాహికేతర సంబంధము జరుపుతూ ఉండడం వలన కొంతకాలం కంటిన్యూ అవుతూ వచ్చింది భర్త చనిపోయినప్పటి నుంచి. అయితే ఈ పుటిక బాలమద్దిలేటి అనే వ్యక్తి యొక్క ప్రవర్తన ఎప్పుడూ తాగి రావడము, అర్ధరాత్రి అపరాత్రి అనేది లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి డోర్లు కొట్టడము, ఆ తాగిన మైకంలో ఆమెను కొట్టడము, రకరకాలుగా హింసిస్తూ ఉండేవాడు. సో అతని యొక్క వేధింపులను తట్టుకోలేక ఒక ఆరు నెలల క్రితము తన తమ్ముడు వీళ్ళందరికీ చెప్తే వాళ్ళందరూ మందలించడం వలన ఆరు నెలల నుంచి కొద్దిగా అతనికి దగ్గరికి ఆ వైవాహికేతర సంబంధము కొనసాగించడానికి ఆమె నిరాకరిస్తూ ఉండడం వలన ఇద్దరి మధ్య కొద్దిగా మనస్పర్ధలు వచ్చినాయి. అయినప్పటికీ కూడా అతను ఎప్పుడు పడితే అప్పుడు రావడము, అర్ధరాత్రి ఆమెను బూతులు తిట్టడము, ఇదంతా చుట్టుపక్కల వాళ్ళకు కూడా న్యూసెన్స్గా ఉండేది. ఇక చివరికి అతన్ని కడతీర్చాలని చెప్పేసి సరస్వతి నిర్ణయించుకొని తన తమ్ముళ్ళైన పుట్టిపాటి శ్రీను, అంటే ఇది యాలూరు గ్రామం కాబట్టి యాలూరు గ్రామానికి చెందిన పొట్టిపాటి శ్రీను పెద్ద తమ్ముడు, ఇతనికి ఒక ఫార్టీ వన్ ఇయర్స్ అట్లా ఉంటాయి. తర్వాత పొట్టిపాటి వెంకటనారాయణ, ఇతను యాలూరులో ఉండడు కానీ నేటివ్ అయితే యాలూరే, పోలూరులో ఉంటాడు. వీళ్ళకి చెప్పడము, అంతేకాకుండా పొట్టిపాటి శ్రీనుకి స్నేహితుడైన ఈ రంగాపురం తిమ్మరాజు, ఇతనిది కూడా యాలూరు గ్రామమే. ఈ ముగ్గురికి సమాచారం ఇచ్చి ఒక పథకం ప్రకారము కోటపాడు గ్రామంలో సరస్వతి ఇంట్లో వీళ్ళు దాక్కొని ఉన్నారు. అతను రాత్రి సుమారు పది గంటలప్పుడు ఈ కోటపాడు గ్రామంలోని సరస్వతి ఇంటికి రాగా సరస్వతి, తర్వాత తన సొంత తమ్ముళ్ళు, ఈ తిమ్మరాజు నలుగురు కలిసి వారిలో పొట్టిపాటి శ్రీను, తర్వాత పొట్టిపాటి వెంకటనారాయణ ఇద్దరు అతను మెడకు వెనకల నుంచి ఒక చీర తాడులాగా దాన్ని చీరతో పట్టుకొని స్ట్రాంగులేషన్ అంటే గొంతు బిగించి చంపడం అంటారు. స్ట్రాంగులేట్ చేసి ఆ స్ట్రాంగులేట్ చేసే క్రమంలో సరస్వతి కాలు పట్టుకుంది, చేతులు అల్లాడకుండా ఈ తిమ్మరాజు పట్టుకున్నారు. సో బాగా గట్టిగా బిగించడంతో అక్కడికక్కడే అతను ప్రాణం వేయడం జరిగింది. అంటే ఆటోమేటిక్గా స్ట్రాంగులేట్ చేసినప్పుడు ఊపిరి ఆడకుండా పోతుంది అనమాట. Asphyxia death due to strangulation అని చెప్పేసి అంటారు ఇంగ్లీష్లో. అంటే శ్వాస స్తంభించి చనిపోవడము గొంతు బిగించడం వలన ఎవరికైనా సహజమే అది. సో చనిపోయిన తర్వాత ఇంకా అతనేదో ఇంటికి వస్తూ సహజంగా చనిపోయినాడు అనే విధంగా గుర్తుపట్టకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ సాక్ష్యాలని మరుగున పరిచేటందుకు పక్కన గడ్డివాము దగ్గర ఉండి ఆ గడ్డివాము దగ్గర శవాన్ని వేసి దానిపైన గడ్డి కప్పి ఉంచడం జరిగింది. అయితే ఒక టూ డేస్ తర్వాత ఈ విషయం బయటకు వచ్చి తొమ్మిదో తారీఖున మనకు సమాచారం రావడంతో ఇమీడియట్గా డెత్ కాజ్ not known కింద ఒక కేసు నమోదు చేయడం జరిగింది. తర్వాత నేర దర్యాప్తులో ఏ విధంగా ఈ నేరం జరిగిండొచ్చు అన్న దానిపైన పలు పలు విధాలుగా అన్ని రకాల అంటే సాంకేతిక నైపుణ్యాన్ని అంతా ఉపయోగించి ఇంకా నేరస్తుల్ని ట్రాక్ చేసే మూమెంట్ వచ్చేటప్పటికి ఈ నేరస్తులంతా కలిసి ఎట్లాగో ఇంకా పోలీసులు మమ్మల్ని వెంటబడతారు, ఖచ్చితంగా మా మేము చేసిన నేరం వారికి తెలిసిపోయిందని చెప్పేసి అని వారే ఎక్స్ట్రా జ్యుడిషియల్ కన్ఫెషన్ అంటారు. ఆ కోటపాడు విఆర్ఓ నాయబ్ రసూల్ గారి దగ్గరికి వచ్చి నేరం ఏ విధంగా జరిగిందని చెప్పేసి అని వివరించి చెప్పడం జరిగింది. సో అతను ఆ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకొని మన సిఐ గారు దర్యాప్తు అధికారి ఈ వంశీధర్ గారి దగ్గరికి వస్తే ముద్దాయిల నలుగురిని తీసుకొని ఆ ఎక్స్ట్రా జ్యుడిషియల్ కన్ఫెషన్ మీదనే ఈ కేసుని సెక్షన్ని one seventy four C R P C death cause not known అంటే ఈ చనిపోయిన సహజ మరణం కాకుండా అసహజంగా మరణాలు ఏవైతే చెందుతాయో వాటన్నిటి కింద కూడా మనము వన్ సెవెంటీ ఫోర్ సిఆర్పిసి కింద ప్రొసీజర్ అంతా ఫాలో అవుతాము. అప్పుడు కారణం తెలియదు కాబట్టి death cause not not known కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇప్పుడు కారణం తెలిసింది, ఉద్దేశపూర్వకంగా ప్రీప్లాన్డ్గా అందరూ కలిసి కుట్ర పన్ని చంపారు కాబట్టి అందుకు సంబంధిత సెక్షన్లు త్రీ not two I P C కుట్ర పన్నినందుకు అంటే హత్య గావించినందుకు త్రీ not two I P C, కుట్ర పన్నినందుకు వన్ ట్వంటీ బి ఐపీసీ. అంతేకాకుండా అందరికీ ఒకే ఉద్దేశం ఉంది కాబట్టి కామన్ అంటే ఉమ్మడి, కామన్ ఇంటెన్షన్ అంటారు, ఉమ్మడి ఉద్దేశం ఉంది కాబట్టి సెక్షన్ థర్టీ ఫోర్ ఐపీసీ. వీటితో పాటు సాక్ష్యాన్ని కనిపించకుండా చేయాలా, ఏ విధంగా చంపినారనేది మరుగున పరచాలనే ఉద్దేశంతో చేసినందుకు section two not one I P C కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ నిందితులందరినీ కూడా ఈరోజే జ్యుడిషియల్ కస్టడీ అంటే రిమాండ్ నిమిత్తం పంపించడం అనేది జరుగుతుంది.
ఎక్కడ అరెస్ట్ చేశారు సార్?
అరెస్ట్ చేయలేదు ఇందులో ఎక్స్ట్రా జ్యుడిషియల్ కన్ అంటే విఆర్ఓ దగ్గరికి పోయి మేము నేరం చేశామని ఒప్పుకున్నారు.
అది ఎక్కడ అదుపులోకి తీసుకున్నారు? అవును.
ఒప్పుకున్న స్టేట్మెంట్ మేరకు సర్కిల్ ఆఫీస్ దగ్గరికి వస్తే సిఐ గారు సర్కిల్ ఆఫీస్ దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది.
ఉమ్. తొమ్మిదో తేదీ డెడ్ బాడీని కనుక్కున్నారు సార్. సంఘటన ఎప్పుడు జరిగింది?
ఏడో తారీఖు జరిగింది. ఈ కుటుంబాలు అనేవి ఏ విధంగా నాశనం అవుతాయనే దానికి ఒక ఇదొక ప్రత్యక్ష తార్కాణము. కాబట్టి వైడ్ స్ప్రెడ్గా వైవాహికేతర సంబంధాల వలన హత్య దాకా దారితీస్తాయి, ఆ పరిస్థితులు ఈ విధంగా ఉంటాయని చెప్పేసి అని మీరు కూడా మీ బాధ్యతగా దీన్ని బాగా స్ప్రెడ్ చేస్తే కొంత సమాజంలో ఈ వైవాహికేతర సంబంధాలు అనేటివి తగ్గిపోయి సమాజం కొంచెం మంచి ఉన్నతమైన స్థితిలో పోయేదానికి ఆస్కారం కూడా మీరు కల్పిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను.